పిల్లలు పట్టించుకోవాలి, చూడు, పిల్లలు పట్టించుకోవాలి. తండ్రిగా బాధ్యత అది. పని చేసి కష్టపడి సమకూర్చడం ముఖ్యమే, కానీ వాడి క్యారెక్టర్ కూడా ముఖ్యమే. వదిలేసి ప్రయోజకుడు అవ్వమంటే అవ్వడు. నీ పిల్లల కోసం నువ్వు సంపాదించడం ఎంత ముఖ్యమో, వాళ్ళు త్రోవ తప్పకుండా సరైన మార్గంలో పెంచడం అంతకన్నా ముఖ్యం. ఉదయకాలం వాక్య ధ్యానము నిమిత్తమై సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి వచనం. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము కలవాడు అగును. ఈరోజు ఫాదర్స్ డే. పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో ప్రియ దేవుని బిడ్డలారా, అమెరికా దేశంలో ఒక సహోదరి ఆ తన తండ్రికి ఏదైనా ఒక ప్రత్యేకత ఇవ్వాలని, తన తండ్రి గుర్తుగా ఒక రోజుని ఆమె ఏదైనా ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఆ గ్రామంలో ఉన్న వారిని అందరినీ పిలిచి ఒకరోజు మనమందరం కలిసి తండ్రులను గలపరచాలి అని ఆమె అన్నప్పుడు అక్కడ వాళ్ళందరూ కూడా ఆ విషయాన్ని ఒప్పుకున్నారంట. మరి జూన్ మూడో వారం, అది ఏ తారీఖు వచ్చినా ఆదివారం ఈ యొక్క ఫాదర్స్ డే చేసుకోవటం జరుగుతుంది. దాదాపుగా ప్రపంచ దేశాల్లో యాభై రెండు దేశాల్లో ఉన్నవారు ఈ ఫాదర్స్ డే చేస్తారు. దేవుని బిడ్డారా, ఈ సహోదరి తన తల్లిదండ్రులు ఐదుగురు పిల్లల తర్వాత పుట్టింది. తన తండ్రి మిలిటరీలో పనిచేస్తూ వ్యవసాయాన్ని చేసేవాడు. వ్యవసాయం చేస్తున్న ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డారా, ఆ ఆరో బిడ్డ జన్మనిచ్చి తల్లి ఆరు నెలల తర్వాత చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆ తండ్రి సమస్తాన్ని త్యాగం చేసి మరలా వివాహం చేసుకోకుండా, మీరు నమ్మండి, అమెరికా దేశంలో వృద్ధాప్యం వచ్చి చనిపోయే లోపు ఒక్కొక్కళ్ళు నాలుగైదు వివాహాలు చేసుకుంటారు. ఒక భార్యతో వాళ్ళు కాపురాలు చెయ్యరు. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఏదన్నా తేడా వస్తే విడాకులు తీసుకుంటారు, మరలా ఇంకొకళ్ళు చేసుకుంటారు, వాళ్ళు వీళ్ళు కలిసి తిరుగుతారు. ఆ నేను ఇదిగో పలానా వ్యక్తిని చేసుకున్నానని వాళ్ళు వీళ్ళు కలిసి హోటల్లో పిలిచి విందు చేసుకుంటారు. అలా అక్కడ కలిసిరని. కానీ ఈ తండ్రి ఆరుగురు పిల్లలు పుట్టిన తర్వాత తల్లి చనిపోతే ఆయన వివాహం చేసుకోలేదు. వారి కోసం సమస్తాన్ని త్యాగం చేసి, వ్యవసాయం చేసి, కష్టపడి పిల్లల్ని పెంచి పెద్దవారిని చేశాడు. ఆ ఆరుగురిలో ఆడపిల్ల తండ్రికి ఏదైనా చెయ్యాలి, ఆయన మా కోసం జీవితాన్ని త్యాగం చేశాడు కనుక మరి తండ్రికి ఏదైనా నేను గుర్తుండేలాగా చెయ్యాలి అని దేవుని బిడ్డారా ఈ జూన్ మూడవ ఆదివారం ఫాదర్స్ డేగా ఆమె అనౌన్స్మెంట్ చేసింది. దాదాపుగా ఇంచుమించుగా యాభై రెండు దేశాలలో వాళ్ళు ఈ ఫాదర్స్ డేని పాటిస్తారు. వివిధ దేశాల వాళ్ళు, ఆ రెండు మూడు దేశాల వారు వేరు వేరు డేట్లలో వారు పాటిస్తారు. కానీ ఫాదర్స్ డేని అందరూ పాటిస్తారు. ఒక వన్ వీక్ క్రితం నేను ఒక ఇమేజ్ చూశాను. ఆ మీ ఆ ఇమేజ్ ఎలా ఉన్నదంటే, ఒక తల్లి బిడ్డకు లోకాన్ని చూపిస్తుంది. అంటే తల్లి బిడ్డకు లోకాన్ని చూపిస్తుంది. ఆ తల్లి బిడ్డలు ఎక్కడున్నారంటే తండ్రి గంపమే గంపలో వాళ్ళని మోస్తున్నారు. పెద్ద గంప ఉంటది కదా, ఆ గంపలో వాళ్ళిద్దరిని మోస్తూ ఉన్నాడు మోస్తూ ఉన్నాడు. తల్లి బిడ్డ వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఇప్పుడు బిడ్డకి ఎవరు కనపడుతున్నారు అంటే గంపను మోస్తున్న తండ్రి కనబడడు, ఇక్కడ కిందుండిపోతాడు. గంప పైన ఉన్న తల్లి కనబడుద్ది. ఈ బిడ్డకి ఏమనుకుంటారంటే అంత తల్లే అని అనుకుంటారు. దేవుని బిడ్డలారా, తల్లే అని అలాగే పెరుగుతారు. కానీ తల్లిని బిడ్డలను మోసేది ఎవరు? కనబడకుండా తండ్రి మోస్తాడు. తండ్రి బాధ్యత చాలా గొప్పది, చాలా అద్భుతమైనది, శ్రేష్టమైనది. తల్లి జీవం ఇస్తే తండ్రి జీవితాన్ని ఇస్తాడు. తల్లి జీవం ఇస్తుంది. తల్లి గర్భంలో తొమ్మిది నెలలు మోసి కష్టపడి ప్రసవ వేదన పడి బిడ్డకు జీవాన్ని ఇస్తుంది. కానీ తండ్రి ఆ బిడ్డకు జీవితాన్ని ఇస్తాడు. ఏం చదవాలి, ఏం చెయ్యాలి, ఎంత గొప్పవాడిని చేయాలి, ఎలాగ అతనికి సమకూర్చాలి అనేది ప్రియ దేవుని బిడ్డారా తండ్రి జీవితాన్ని ఇస్తాడు. ఈ నిర్గమకాండం ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనం అనుకుంటా చక్కని మాట అక్కడ మాట్లాడింది. నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుమని బైబిల్ మాట్లాడింది. తండ్రి ఎంత బాధ్యతగా ఉంటాడు అంటే ఈ లోకంలో కొంతమందిని ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డారా, తాగుడుకు బానిస అయిపోయి కష్టపడకుండా బిడ్డలను చిన్న వయసులోనే పనులకు పెట్టించి చైల్డ్ లేబర్ గా వాళ్ళ కష్టంతో బ్రతికే తండ్రులు ఉన్నారు. మంచి తండ్రి ప్రియ దేవుని బిడ్డారా బిడ్డలకు ఏది కావాలో అది సమకూరుస్తాడు. తను తినకుండా బిడ్డలకు పెడతారు. తను ప్రియ దేవుని బిడ్డారా ఆశించకుండా బిడ్డల అవసరతలు తీరుస్తారు. ఇంకా మీకు చెప్పాలి అంటే వాళ్ళు ఏదైతే చేయలేకపోయారో, వారి వల్ల ఏదైతే కాలేదో అది వాళ్ళ బిడ్డలకు ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. తండ్రి అల్ప సంతోషి. ప్రియ దేవుని బిడ్డలారా, భార్య బిడ్డలో తింటూ లేక భార్య బిడ్డలో సుఖంగా ఉంటే తండ్రి సంతోషించే వాళ్ళు అయి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఫాదర్స్ డే అని ఒక గ్రీటింగ్ ఇచ్చి ఆ హ్యాపీ ఫాదర్స్ డే అని అంటే సరిపోదు. బిడ్డల కోసం తండ్రులు త్యాగం చేయకపోతే బిడ్డలు గొప్ప వాళ్ళు కానే కాదు. బిడ్డలకి మనం అవకాశం ఇవ్వాలి, బిడ్డలకు దర్శనాన్ని ఇవ్వాలి, బిడ్డలకు బాధ్యతనివ్వాలి, బిడ్డల కోసం కష్టపడాలి, బిడ్డల కోసం ప్రార్థన చేయాలి, బిడ్డల కోసం ఒక ప్రణాళికను మనం రచించుకోవాలి. అలా చేయలేనప్పుడు దేవుని బిడ్డలారా, బిడ్డలు అభివృద్ధి కాలేడు. పెంచే జ్ఞానం ఎవరికి కావాలి? తల్లికి కావాలి. బిడ్డలకు ఏది కావాలో సమకూర్చే సామర్థ్యము తండ్రికి కావాలి. తండ్రి బాధ్యతను విస్మరించినప్పుడు బిడ్డలు ప్రయోజకులుగా కాలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి పర్యవేక్షణలో బిడ్డలు పెరగాలి. ఎప్పుడైతే తండ్రి ఆధీనంలో, తండ్రి యొక్క ప్రియ దేవుని బిడ్డల కనుసన్నల్లో, తండ్రి యొక్క ఆలోచనలో నడుస్తారో వారిని ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టేవాడై ఉన్నాడు. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఐదో వచనం చూడండి.
వారి విందు దినములు పూర్తి కాగా
వారి వారి ఇందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించురేమో
యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను.
పిలువనంపి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలులు అర్పించుచు వచ్చెను.
యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
యోబు నిత్యము అలాగే చేశాడు. చాలా జాగ్రత్తగా గమనించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నేను మొక్కమాట లేకుండా తండ్రులుగా మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రతిరోజు వేకువజామునే నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేసావా ఎప్పుడైనా? ఎంతమంది పురుషులు అరుణోదయమును లేచి బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఒకవేళ ఎప్పుడైనా నీ బిడ్డ కోసం నువ్వు ప్రార్థన చేసావా? దేవుని బిడ్డలారా, పది మంది బిడ్డలు పది మంది బిడ్డలు యోబుకు ప్రతిరోజు అరుణోదయమున లేచి దేవుని బిడ్డలారా ఆయన మందలోనికి వెళ్ళి ప్రతి ఒక్కరి పేరిట ఒక గొర్రెను బలిచ్చి నిత్యము వారి కోసం ప్రార్థన చేసేవాడంట. ఒక రోజు కాదు, ఒక సీజన్ కాదు. చరిత్రలో ప్రియ దేవుని బిడ్డలారా, పురుషులు ఎవరైతే ప్రార్థన చేస్తూ వచ్చారో వారి కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు, అద్భుతంగా నిలబెట్టాడు, ఉన్నతమైన పరిచర్యలో ఉంచాడు. ఏమండి, బిడ్డకి ఇంటి పేరు తల్లి పేరు వస్తుందా, తండ్రి ఇంటి పేరు వస్తుందా? ఎవరు ఎవరు వారసుడు అండి? వారసుడు కావాలి. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, వాడు మోసేది నీ పేరు, వాడికి పెట్టేది నీ ఇంటి పేరు, వాడి నీ వారసత్వాన్ని కొనసాగిస్తాడు. కానీ నువ్వు నువ్వు ప్రార్థన చేయాలి, తండ్రి ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, అసలు తల్లులు కాదు ప్రార్థన చేయాల్సింది, తండ్రి ప్రార్థన చేశాడు కనుక శ్రమలో ఉన్న యోబు తన బిడ్డలను ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు.
యోబు బిడ్డలకు పరలోకము నుంచి కంచె వేశాడు. ఆమేన్. నాతోనే ఉన్నారా? ఎందుకు? అరుణోదయమున లేచి ప్రార్థన చేశాడు కనుక తన కుటుంబానికి దేవుడు కంచె వేశాడు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క పిల్లలు పెంచే విషయంలో నాలుగైదు సంఘటనలు నేను చెప్తాను. మొట్టమొదటి బిడ్డలకు నేర్పించాలి. సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనం.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు.
బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పించాడు. దేవుని బిడ్డలారా, పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతున్నప్పుడు వాడికి ఎలా నడవాలో తెలియదు. అందుకనే బాలుడు వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోకుండా ఉండాలి అంటే వాడికి నేర్పించాలి. విశ్వాస జీవితంలో మనం ఎప్పుడైతే మన బిడ్డలను సరైన మార్గంలో పెంచుతామో, దేవుని బిడ్డలారా, శ్రమ వస్తే ప్రార్థనలో కూర్చుంటారు, వేదన వస్తే ప్రార్థనలో కూర్చుంటారు, క్లాసులో మార్కులు తక్కువ వస్తే ప్రార్థనలో కూర్చుంటారు, ఎగ్జామ్కు ముందు ప్రార్థన చేసుకుంటారు. ప్రతి సమస్య, ప్రతి దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నువ్వు ఎనీ టైము నీ బిడ్డలకు నువ్వు దగ్గరగా ఉండకపోవచ్చు, కానీ నువ్వు నేర్పిన ఆ యొక్క నడవడిక లేక బిహేవియర్, ఆ భక్తి, ఆ ప్రార్థన ఏదైతే ఉన్నదో అది ఎక్కడున్నా వాడిని కాపుదల్లోనే ఉంచాలి. రెండోది ఉపదేశం చేయాలి. ఇది సామెతల గ్రంథం ఒకటి ఎనిమిది. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము. మొట్టమొదటి ఏం చేయాలి? నేర్పించాలి. రెండోది ఉపదేశించాలి. ఉపదేశించడం అంటే వాక్యములో నుంచి ఉపదేశించాలి. వాక్యం ఏం చెప్తుంది? సమస్య వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, రోగం వచ్చిన, ఎక్కడైనా నువ్వు ఓటమి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలి? ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్న యోసేపు అవకాశాలు వచ్చినప్పుడు పాపములోనికి వెళ్లకుండా వెనక్కెందుకు వచ్చాడంటే ఉపదేశములో పెంచబడ్డాడు కనుక పాపానికి దూరంగా పారిపోయాడు, పరిశుద్ధంగా ఎదగబడ్డాడు. కానీ మూడు, ప్రియ దేవుని బిడ్డలారా, గద్దించాలి. ఒకటి ఇరవై మూడు సామెతలు. దేవుని బిడ్డలారా, తండ్రి గద్దించకపోతే పిల్లలు పాపములోనికి వెళ్ళిపోతారు. చూడండి సామెతలు ఒకటి ఇరవై మూడు.
నా గద్దింపు విని తిరుగుడి.
నా గద్దింపు విని, ఆయన గద్దింపును వినాలి. ఆయన గద్దింపును విని ఎప్పుడైతే నువ్వు ప్రభువుకు లోబడతావో అద్భుతమైన కాపుదల్లో దేవుడు నిన్ను దీవించి ఇచ్చేవాడై ఉన్నాడు. నాలుగోది నాలుగోది యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పంతొమ్మిది, సత్యమును తెలియజేయాలి. ఏది అసత్యమో, ఏది అబద్ధమో, ఏది లోకమో, ఏది పాపమో వాళ్ళకి తెలియజేయాలి.
కుమారులకు
ఆ దేవుని బిడ్డలారా, తండ్రులు కుమారులకు సత్యమును తెలియజేస్తారు. అంటే అబద్ధాలు చెప్పకూడదు. వాక్యం ఏం చెప్తుందో దానిని మనం ఎప్పుడైతే బిడ్డలకు తెలియజేస్తామో వారు పెద్దవారయ్యి గొప్పగా దీవించబడతారు. సామెతలు పదిహేడు ఆరు. కుమారులు కుమారులు కుమారులకు ఆ కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారం. ఇప్పుడు దేవుని బిడ్డలారా, బిడ్డలకు అలంకారం ఎవరు? తండ్రి. నీ తండ్రిని ఈరోజు గుర్తు చేసుకోవచ్చు. నా తండ్రి ఉంటే బాగుండేది, నా తండ్రి నన్ను ప్రేమించాడా. చాలా మందికి నేను వాక్యం చెప్తూ ఉండగా వివిధ రీతిలుగా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒకవేళ నా తండ్రి ఉంటే నాకేం చెప్పాడని కొంతమంది, ఒకవేళ దేవుని బిడ్డ అయ్యో నాకు తండ్రి లేడే అని కొంతమంది, ఒకవేళ తండ్రి ఏదైనా చెప్తే అది నేను ఆ రోజు వినలేకపోయానే అని కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు. యేసు ప్రభు వారి పరిచర్య కూడా అంతే. ఆయన ఎప్పుడు కూడా ఏమన్నాడంటే, నా తండ్రి చిత్తాన్ని నేను నెరవేరుస్తానికి వచ్చాను అంటున్నాడు. కానీ ఇక్కడ మనం లోక సంబంధంగా చూస్తే చాలా మంది తల్లిదండ్రులు లేరు. ఫాదర్స్ డే కదా, ఒకవేళ వాళ్ళు ఉంటే నేను సన్మానం చేయొచ్చు, వాళ్ళు ఉంటే నేను బుక్ చేయవచ్చు అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఫాదర్స్ డే రోజు మనం ఎప్పుడైతే ప్రార్థనా పూర్వకంగా బిడ్డలు పెంచటం మొదలు పెడతావో అద్భుతంగా దేవుడు వారిని ఆశీర్వదించటం మొదలు పెడతాడు. అందుకని యేసయ్య పరిచర్యలో ఉన్నప్పుడు ఎప్పుడు ఆయన మాట్లాడేవాడు, నా తండ్రి పని మీద ఉన్నా ఉన్నానని నీకు తెలియదా? యేసయ్య దేనికోసం వచ్చాడు? తండ్రి పని కోసం వచ్చాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. తండ్రికి లోబడ్డాడు, తండ్రికి లోబడ్డాడు. దేవుని బిడ్డారా, ఆయన సిలువ వేసే సమయంలో కూడా అందరూ విడిచిపెట్టి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ యేసయ్య ఆయన అన్న మాట ఏంటంటే, నా తండ్రి నాతో కూడా ఉన్నాడు. ఈ రోజున ఫాదర్స్ డే రోజు మనం కేక్ ఇవ్వకపోవచ్చు, లేకపోతే పండుగ చేయకపోవచ్చు, శాలువా ఇవ్వకపోవచ్చు, దండ ఇవ్వకపోవచ్చు, కానీ దేవుని సన్నిధిలో తండ్రి చిత్తం ఏదో మనం గ్రహించగలిగి ఉండాలి. ఈ లోక సంబంధమైన తండ్రి కొన్నాళ్ళ నుండి వెళ్ళిపోతాడు, కానీ పరమ తండ్రి దేవుని బిడ్డారా నీ అవసరతలో తోడుగా ఉంటాడు. నువ్వు ఎక్కడున్నా నీతో వస్తాడు. ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే దేవుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. తండ్రి ప్రియ దేవుని బిడ్డలారా, తల్లి జీవం ఇస్తే తండ్రి జీవితాన్ని ఇస్తాడు. అందుకని భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. కొంత ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రులే బిడ్డలకు అలంకారం. నీ తండ్రే నీకు అలంకారం. నాకు తండ్రి వద్దు అని అనుకోవటానికి వీల్లేదు. తండ్రి జన్మ, తండ్రి ఇంటి పేరు, తండ్రి యొక్క ఆదరణ, తండ్రి దీవెన, తండ్రి ఆస్తి. తండ్రి శిక్షించిన కుమారుడు ప్రయోజకుడు అవుతాడు. ఈ రోజున అది ఇష్టమట్ల ఎవరికి భక్తిలో క్వాలిటీ తగ్గిందా? మానసికంగా స్టామినా తగ్గిందా? మాట పడే ఓర్పు మనుషుల్లో లేదా?
అతనిని శిక్షించుటకు యెహోవాకు ఇష్టమాయెను. దేవుని బిడ్డారా, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. ఎందుకు తండ్రి శిక్షించాడు? ఎందుకు తండ్రి శిక్షించాడు? దేవుని బిడ్డారా, బెస్తం వాడని కుమారుడు తండ్రికి విరోధి. తండ్రి బిడ్డను శిక్షించకపోతే అతడు ప్రయోజకుడు అవ్వడు. గెత్సెమనే తోటలో అనేది ప్రార్థన చేస్తాడు, తండ్రి నీ చిత్తమైతే తొలగించు అని అంటాడు. ఈ రోజున బిడ్డలకు నువ్వు నేర్పటం అంటే అదే, భక్తి నేర్పాలి, సమర్పణ నేర్పాలి, క్రమశిక్షణ నేర్పాలి, ప్రార్థన నేర్పాలి, విశ్వాసాన్ని నేర్పాలి, తండ్రికి లోబడే తత్వాన్ని నేర్పాలి. వాడు పెద్దవాడైన తర్వాత దాని నుంచి తొలగిపోడు. ప్రభువా, నీ చిత్తానికి లోబడుతున్నా, నీ వాక్యానికి లోబడుతున్నా, నీ చిత్తం ఏదైనా నా జీవితంలో జరిగించాల్సి వస్తే దానికి నేను లోబడుతున్నా. ఎప్పుడైతే నీవు తండ్రికి ప్రాధాన్యత ఇస్తావో ఆయన నిన్ను హెచ్చించటం మొదలు. తండ్రి, ఈ భూమి మీద నీవు నాకు ఏ పని అయితే అప్పగించావో దానిని అంతటినీ పూర్తి చేశానంటాడు యేసయ్య. ప్రియ దేవుని బిడ్డలారా, మన తండ్రి సహాయం లేకుండా ఏది కూడా చేయలేము. అందుకని యేసయ్య, ఆమేన్, హల్లెలూయా, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. నీ చిత్తమైతే తీసేయి అన్నాడు. ఆయన చిత్తము కాలేదు. ఆ గిన్నె తీసుకున్నాడు, మరణము వరకు వెళ్ళాడు, మరణము వరకు వెళ్ళాడు. అక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? తండ్రి, నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను. అతనిని నలగగొట్టటం యెహోవాకు ఇష్టమాయెను. దేవుని బిడ్డ, తండ్రి శిక్షించిన కుమారుడు ప్రయోజకుడు అవుతాడు. నలగొట్టాడు. ప్రియ దేవుని బిడ్డారా, సిలువకు ఎక్కి దేవా నా ఆత్మను నీకు అప్పగిస్తున్నా, విడిచిపెట్టేశాడు, చనిపోయాడు. ఫిలిప్పీ పత్రికలో అంటాడు కదా, దేవుని బిడ్డ, ఆకాశములో పాతాళములో భూమి మీద అన్ని నామముల కన్నా పైనామము ఆయనకు దేవుడు ఇచ్చాడు. చప్పట్లు కొడుతూ దేవుని తండ్రి శిక్షకు లోబడినోడు దీవించబడతాడు. గద్దింపులు ఉంటాయి, గద్దింపులు ఉంటాయి, అవమానం వస్తుంది, నింద వస్తుంది, కానీ నిలబడు. అద్భుతమైన ఆశీర్వాదాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
ఆమేన్. దేవుని బిడ్డ, కుమారుడు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాడు, సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకున్నాడు. తను అనుకున్నాడు మర్చిపోయాను అనుకున్నాడు. తండ్రి ఇంకా గుర్తు ఉండడు, నన్ను గుర్తు చేసుకోడు అనుకున్నాడు. కుమారుడి హృదయమందు పశ్చాత్తాపం కలిగింది. నా తండ్రి ఇంట పని వాళ్ళు ఉన్నారు, నేను ఇప్పుడు వారసుడిగా కాకపోయినా పనివాడిగానైనా చేర్చుకుంటే బాగుండు. ఎందుకు అయిందంటే పనివాడి కన్నా దిగజారిపోయాడు, దిగజారిపోయాడు. తండ్రి శిక్షించిన కుమారుడు ప్రయోజకుడు అవుతాడు. తండ్రి శిక్షకు లోబడ్డాడు. ఆకాశములో, పాతాళములో, భూమి మీద అన్ని నామముల కన్నా పైనామాన్ని యేసయ్యకు దేవుడు ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, లోబడి చూడు, తగ్గించుకొని చూడు, విశ్వాసముతో దేవునితో ఉండటం నేర్చుకోండి. ఉపదేశ క్రమమును విడిచిపెట్టవద్దు. విశ్వాసముతో నిలబడండి. అద్భుతమైన మేళ్లతో మిమ్మల్ని నింపే దేవుడయ్యాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సున్నితమైన గద్దింపే గాని భయంకరమైన పరిస్థితులు ఉండకూడదు. కానీ కొంతమంది ఎడాపెడ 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 కొట్టే బాకుండా పిల్లలు, దానికి ఒక పద్ధతి ఉండదు. ఆడు ఎక్కడ డిస్టర్బ్ అయ్యాడు, ఎందుకు డిస్టర్బ్ అయ్యాడు, అసలు ఆడు మైండ్ సెట్ ఏంటి, ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళగలడా, ఎక్కడన్నా టీచింగ్ ప్రాబ్లమా, మనం ఇవ్వాల్సిన ఇవ్వలేకపోతున్నామా, అవి చూడాలి, అవి చూడాలి. అవేమీ లేకుండా నువ్వేదో అనుకొని నువ్వేదో చేసి అవన్నీ ఆడి మీద క్రోసి ఆ బరువు అంతా ఆడి మీద పెడి నీ సావు నువ్వు సావు అంటే పాపం ఆడ పుట్టోడు ఏం చేస్తాడు? ఆమె అలా కాదు, వాళ్ళలోనికి మీరు వెళ్ళండి, వాళ్ళలోనికి మీరు వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో, ఎక్కడ డిస్టర్బ్ అవుతున్నారో తెలుసుకోండి, తెలుసుకోండి, తెలుసుకోండి. ఒక తండ్రిగా మీ బాధ్యత అదే, మీ బాధ్యత అదే. పట్టనట్టుగా ఉండకూడదు. నీ పిల్లోడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియాలి, ఏం చదువుతున్నాడో తెలియాలి, ఎలా చదువుతున్నాడో తెలియాలి, కాలేజీకి వెళ్తున్నాడో లేదో తెలియాలి, అటు నేను సొంతో లేదో తెలియాలి. అని సంపాదించడానికి వెళ్తున్నానండి, కుదరదు. ఎవడు సంపాదించమన్నా నేను? ముందాన్ని చూడు. ఆమె ముందాన్ని చూడు, ముందాన్ని చూడు. పిల్లల్ని పట్టించుకోవాలి. తండ్రిగా బాధ్యత అది. పని చేసి కష్టపడి సమకూర్చడం ముఖ్యమే, కానీ వాడి క్యారెక్టర్ కూడా ముఖ్యమే. వదిలేసి ప్రయోజకుడు అవ్వమంటే అవ్వడు. నాతోనే ఉన్నారా? అలా ఉండకూడదు. ఒక దైవ సేవకుడు ఏదైనా చెప్తే అబ్జర్వ్ చేయండి, ముందు అబ్జర్వ్ చేయండి. వాడు ఎలా ఉంటున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు, ఎలా వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, అబ్జర్వ్ చేయండి. ఎప్పుడైతే దేవుని బిడ్డారా నీ పిల్లల కోసం నువ్వు సంపాదించటం ఎంత ముఖ్యమో, వాళ్ళు త్రోవ తప్పకుండా సరైన మార్గంలో పెంచటం అంతకన్నా ముఖ్యం.
ఏమండి, బలిపీఠం మీదకి పడుకోనాయనా అంటే పద్దెనిమిది సంవత్సరాల యవనస్తుడు, వంద సంవత్సరాల వృద్ధుడైన తండ్రి నువ్వు బలిపీఠం మీద పడుకో అంటే పడుకుంటాడా? పడుకుంటాడా అండి? పడుకుంటాడా? ఒక గుద్దు గుద్దు చంపేస్తాడు ముసలోడిని. పద్దెనిమిది సంవత్సరాల యవనస్తుడు, వంద సంవత్సరాల వృద్ధుడు, నువ్వు నువ్వు కట్టెల మీద పడుకో, నిన్ను బలిస్తాను అంటే వదకు తేబడిన గొర్రెవలే తండ్రి చిత్తానికి లోబడి బలిపీఠం ఎక్కాడు. అద్భుతమైన ఆశీర్వాదాలు చూశాడు. ముప్పై మూడున్నర సంవత్సరాల యవనస్తుడు సిలువకు ఎక్కవలసి వస్తే తండ్రి నాకు ఇష్టం లేదని అల్లా, నీ చిత్తమేదో నాలో జరిగించమన్నాడు. దేవుని బిడ్డలారా, తండ్రి చిత్తాన్ని జరిగించుటయే తండ్రికి నిజమైన నివాళి. తండ్రి చిత్తాన్ని జరిగించటమే తండ్రికి నిజమైన ఘనత. తండ్రి చిత్తాన్ని జరిగించటమే తండ్రి మాటకు లోబడుట. తండ్రి చిత్తాన్ని ఎవరు నెరవేరుస్తారో వారిని ఉన్నతంగా దీవిస్తారు. అది శిక్ష అయినా, లోటైనా, అవమానమైన, నిందైనా తండ్రి మాటకు లోబడి చూడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. వాక్యములోని బిడ్డలను పెంచి చూడు, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు. మొట్టమొదటి నేర్పించాలి, రెండోది ఉపదేశించాలి, మూడోది గద్దించాలి, నాలుగోది సత్యమును బోధించాలి. దేవుని బిడ్డలారా, తండ్రులే బిడ్డలకు అలంకారం. తండ్రి లేకుండా బిడ్డ లేడు. నీ నీ ఘనత, నీ ఖ్యాతి, నీకున్న సమస్తము తండ్రి నుంచే వస్తుంది. తండ్రులే బిడ్డలకు అలంకారంగా మారాలి కానీ తండ్రులు బిడ్డలకు శాపంగా మారకూడదు. ఎప్పుడైతే నీవు తల్లిదండ్రులుగా బాధ్యత కలిగి నీ బిడ్డలను పెంచుతావో వారు పెద్దవారైన తర్వాత దీర్ఘాయుష్మంతులగుటకు తల్లిని తండ్రిని సన్మానించే అంత గొప్పవారిగా దేవుడు వారిని పెంచేవాడై ఉన్నాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్యస్వరూపి, కృప కలిగిన వాడా, నీకు మహిమ. ప్రభువా, ఈ ఉదయకాలాన్ని బట్టి నాయన నేను స్తుతిస్తూ ఉన్నాను. ఫాదర్స్ డే రోజు ఏ తండ్రులు బిడ్డలను పెంచే విధానం, బిడ్డలు దేవా వాక్యానుసారంగా పెరిగే విధానం, ఇదిగో నాయన నీ సన్నిధిలో మీరు మాతో మాట్లాడారు. దేవా, నేర్పించాలి, ఉపదేశించాలి, గద్దించాలి, సత్యమును బోధించాలి. దేవా, యోబు నాయన వేకువనే లేచి తన బిడ్డల కోసం ప్రార్థన చేసిన రీతిలో దేవా అది నిత్యము చేశాడని రాయబడి ఉన్నాడు. బిడ్డల కోసం ప్రార్థన చేసే తల్లిదండ్రులుగా మేము ఉండే కృపను దయచేయండి.
తండ్రి శిక్షించిన కుమారుడు ప్రయోజకుడు అవుతాడు. ఏ తండ్రి గద్దింపుకు బిడ్డలు లోబడతారో వారిని ప్రయోజకులుగా మార్చండి, ఉన్నతమైన స్థితిని అనుగ్రహించండి. ఇక్కడున్న బిడ్డలందరిపైన నీ కృపనుంచండి, పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.